గురుభ్యో నమః. హరిః ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయః నందీశ్వర గోత్రవస్య యజమానవేశ్య కే మాధవీ నావేశ్య నాగేంద్ర నావేశ్య కే నాగలత నావేశ్య గిరి నావేశ్య సుమలత నావేశ్య సునీల్ నావేశ్య వీరేశ్వర నావేశ్య విజయ నావేశ్య శశికళ నావేశ్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయాభయాయువం విద్యాలింగిన వృత్తలింగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం శివాయ నమః. ఓం కాళకాల నమః. ఓం రుద్రాయ నమః. ఓం పరమేశ్వరాయ నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధేషు సమితః ఆగ్ని సర్వదేవానాం ధూపోయం పదిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. పరిమళధూపాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మేము బడంగ్పేట్ వాస్తవ్యులం. మా నాన్నగారు కాటా శివరాజు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ మంచి అవకాశాన్ని కల్పించినందుకు, వీళ్ళందరికీ ఒక పూట భోజనాన్ని మేము సమర్పించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడున్న మా నాన్నగారి ఆత్మ శాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.